హాయ్ అండి. ఇవాళ టైలర్స్ అందరికీ చాలా ముఖ్యమైన విషయాన్ని మీతో షేర్ చేయబోతున్నాను. చూస్తున్నారు కదా, నా చేతిలో మునగాకు అలాగే బెల్లం ఉన్నాయండి. ఈ మునగాకు బెల్లంతో మన చూపు ఏ విధంగా మెరుగుపడుతుందో మీకు క్లియర్గా ఇవాళ చెప్పబోతున్నానండి. కానీ ఇది ఖచ్చితంగా పాటించితే మాత్రం చాలా ప్రయోజనాలు ఉంటాయి. కానీ ఒక్కరోజు 2 రోజులు అలా చేసేసి మీరు వదిలేసారంటే కనుక ఏ ఉపయోగం ఉండదండి. మీరు కంటిన్యూగా కానీ చేయగలిగితే ఈ మునగాకుతో, ఈ ముఖ్యంగా మన టైలర్స్ అందరికీ కూడా ఎక్కువగా అదే పనిగా మనం మిషన్ సాయి చూస్తూ ఉంటాం కాబట్టి మనకి ఆ చూపు అనేది కాస్త తగ్గుతుంది. ఒకటే చూపులోనే ఉండి మనం కుట్టాలి కాబట్టి మనకి ఇంకా ఆప్షన్ వేరే ఏముండదు కదా, అటు ఇటు చూస్తూ చేసే పని కాదు కాబట్టి మనకి కొంచెం కొంచెం మసక అయినట్టుగా అలా ఉంటుంది. అలాగే చూపుకే కాకుండా ఈ మునగాకు జుట్టుకు కూడా చాలా ఉపయోగం అండి. ఈ మునగాకు మనం వాడడం వల్ల జుట్టు కూడా కొంచెం ఊడిపోయిన జుట్టు మళ్ళీ వస్తుంది. అలా చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. చాలామందికి తెలిసిన విషయమే ఈ మునగాకు ఎలా మనం ఉపయోగించుకోవచ్చు అనేది. ఈ మునగాకుని మనం ఇప్పుడు ఏం చేయాలంటే తినాలండి. పచ్చి మునగాకుని నేను ఇవాళ తినబోతున్నాను. ఎందుకు ఇలాగా మనం వంట చేసుకొని కూడా తినొచ్చు కదా అని అనుకోవచ్చు. కానీ అది వేడి చేసినప్పుడు అందులో ఉన్న విటమిన్స్ అన్నీ కొన్ని పోయే ఛాన్స్ ఉందండి. అందుకోసం మనం ఇలా పచ్చిదే కనుక తీసుకోగలిగినట్లయితే మనకి ఇందులో వచ్చే ఉపయోగం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలా ఇది మనం మిక్సీకి వేసేసి జ్యూస్ లాగా అయినా కూడా చేసుకొని తాగొచ్చండి. కొంచెం హనీ కలిపేసుకొని, తేనె ఒక 2 స్పూన్లు కనుక కలిపేసుకొని మిక్సీ పట్టేసుకొని మొత్తం బాగా వడకట్టేసుకొని హనీ కలుపుకొని కూడా తాగొచ్చు. ఇక్కడ నేను డైరెక్ట్గానే తినేస్తున్నానండి. ఇలా తినడం ఇంకా మంచి ఉపయోగం అన్నమాట. కానీ కాస్త తినడానికి కొంచెం పసర వాసన అయితే వస్తుందండి మనకి మునగాకు. ఏ అయినా సరే ఆకులు తినడం అంటే కొంచెం పసరవాసన అనేది ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనం కొంచెం ఆ వాసన భరించి తినగలిగితే గనక మనకి చాలా ఉపయోగం ఉంటుందండి. ఎక్కువ చూపు లేకుండా ఎక్కువ సైట్ ఉన్న వాళ్ళు కూడా ఈ మునగాకు తినడం వల్ల చాలా ఉపయోగాలు వచ్చాయండి. ఇలా కాస్త చూడండి చేదుగా అనిపిస్తుంది, కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. అలా ఆ చేదుకి కొంచెం మనం అలా నమిలేసి మెత్తగా నమలాలండి. బాగా పేస్ట్ మనం మిక్సీలో చేస్తే ఎలా పేస్ట్ అయిపోతుందో మన నోట్లోనే ఆ విధంగా పేస్ట్ అయితే అయిపోవాలి. అలా మెత్తగా నమిలి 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 ఫైనల్గా చూడండి మెత్తగా నమిలేసి అప్పుడు మనం మింగేసేసిన తర్వాత కొంచెం బెల్లం అనేది ఈ విధంగా తినేసామంటే అది ఆ చేదుకి ఇది తీయగా ఉంటుంది కాబట్టి కాస్త బాగుంటుందన్నమాట.
ఈ మునగాకుతో పాటు ఈ బెల్లాన్ని ఇలా తినగలిగితే మనకి ఒక 2-3 రోజులు కొంచెం కష్టంగా ఉంటుందేమో కానీ మొత్తానికి మనకి అలవాటైపోతుందండి. దీనివల్ల చూపు కనీసం పూర్తిగా చాలా సైట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకు కూడా ఈ మునగాకు బెల్లం తినడం వల్ల నార్మల్ పొజిషన్కి అయితే వాళ్ళు వచ్చారు. చూపు నార్మల్గానే కనిపిస్తుందంట. కానీ 3 నెలలు కానీ 6 నెలలు కానీ ఖచ్చితంగా మనం కంటిన్యూగా యూస్ చేస్తే మనకి చూపు అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఇది అందరికీ పనికొస్తుందండి. కేవలం టైలర్స్కి మాత్రమే కాదు, మిగిలిన వారందరికీ కూడా పనికొస్తుంది. ఎవరికైనా సరే ఈ మునగాకు అనేది చాలా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నేను మొదలు పెట్టాను, నాతో పాటు మీరు కూడా ఇలా చేసుకుంటారనే ఉద్దేశంతో మీకు కూడా చూపిస్తున్నానండి. ఖచ్చితంగా ఈ మునగాకు అనేది వాడండి. మన కంటి చూపుని మనం మెరుగుపరుచుకుందాం, ఓకేనా? ఒక రోజు 2 రోజులు అలా చేసేసి వదిలేయకుండా కంటిన్యూగా చేయండి. మన చూపుని మనం కాపాడుకుందాం, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.